మనకు మనమేరక్షణ నాటిక. రచన సురేఖ పులి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పులి, చిరుత, సింహం వంటి క్రూర జంతువులు పట్టణాల్లో కనపడవు. మనుషులు చంపేస్తారని భయం. మనం మనుషులం అడవుల్లో నివసించలేం. ఎందుకంటే క్రూర మృగాలు మనల్ని చంపి తినేస్తాయని మన భయం. పిల్లలు, భయం అనే అంశంపైన ఈ నాటిక. తెర పైకి లేస్తుంది. అడవి ప్రాంతం. పగటివేళ చెట్ల నీడన చల్లని గాలిని ఆస్వాదిస్తూ ఏనుగు, ఖడ్గమృగం, నీటి గుర్రం, తోడేలు, జిరాఫీ, జింక, కోతి, ఉడుత, నక్క, గుర్రాలు మొదలగు జంతువులు సమావేశమై సుదీర్ఘంగా ఆలోచిస్తున్నాయి. ఒకరోజు శాకాహార జంతువులు సమావేశమయ్యాయి. క్రూర జంతువులు అడవిలో రాజ్యమేలుతున్నాయి. మనం స్వేచ్ఛగా అడవిలో తిరగాలి, ఎవ్వరికీ భయపడే అవసరం లేదని అనుకున్నాయి. జింక బాధపడుతూ, మా మాంసం రుచిగా ఉంటుంది అని క్రూరమృగాలు ప్రతిసారీ మమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఉత్తి పుణ్యానికే బలైపోతున్నాం. వేగంగా పరిగెత్తినా లాభం లేదు. కుందేలు గుక్క తిప్పుకోకుండా, నువ్వే కాదు మావాళ్ళు కూడా చాలా వేగంగా పరిగెత్తినా లాభం లేదు. పులికో సింహానికో చిరుతకో దొరికిపోతున్నారు. మరింత వ్యధ వ్యక్తపరిచింది. ఏనుగు శాంతంగా, మనం వేగంగా పరిగెత్తి మనల్ని మనం రక్షించుకునేందుకు దేవుడు నాలుగు కాళ్ళు ఇచ్చాడు. ఈ పరుగుల జీవితం మనకు అలవాటే. ఇప్పుడు మన రక్షణ కొరకు మార్గాలు వెతకాలి. నీటి గుర్రం బద్ధకంగా, క్రూర జంతువుల ఆకలి వేట ఇది, పోనిద్దురు, ఏది జరగాలో అది జరిగి తీరుతుంది. కోతి విసుగ్గా, ఓ నీటి గుర్రమా, అప్పుడే మంగళం పాడి స్వస్తి చెప్పకు. నీ సోమరితనానికి సెలవిచ్చి దయచేసి చురుగ్గా సభలో పాల్గొంటావా లేక పడుకుంటావా? నీ బద్ధకంతో మా చురుకుదనం చంపకు. శక్తి సామర్థ్యాలకు నైపుణ్యానికి గుర్రం నిదర్శనం. వాటి సలహా తీసుకుందాం. అప్పుడు మన సమావేశం ఒక కొలిక్కి వస్తుంది. చటుక్కున చెట్టు కొమ్మను చేత పట్టుకొని ఝుళిపించింది. మిగతా జంతువులన్నీ భలే అన్నావు అంటూ చప్పట్లు కొట్టారు. కోతి పరోక్షంగా చేసిన పొగడ్త వినేసరికి సదస్సులో పాల్గొన్న తెల్లగుర్రం, నల్లగుర్రం, గోధుమ రంగు గుర్రాల మనస్సు సంతోషంగా పొంగి చెవులు కదిలించి ఒకరి ముఖం ఒకరు తృప్తిగా చూసుకున్నాయి. నల్లగుర్రం, నన్ను బ్లాక్ బ్యూటీ, చెరగని అందం అని గొప్పింటి వాళ్ళు నన్ను పెంచుకుంటారు.
గోధుమ రంగు గుర్రం, రాజులు నాపై స్వారీ చేశారు. ఈరోజు కూడా జాతీయ పండుగ నాడు నా స్వారీ విన్యాసాలు ఉంటాయి. తెల్లగుర్రం, అప్పుడప్పుడు పెళ్ళికొడుకు కొద్దిసేపు నా పైన ఊరేగుతాడు. దోషివలే చిన్న స్వరంతో చెప్పగానే అందరూ గొల్లున నవ్వి హేళన చేశారు. అవహేళన భరించలేక ఏదో ఒకటి చేయాలనే తొందరపాటుతో, మీకోసం నేను పులివలే మారిపోయి ఇతర క్రూర మృగాలను భయపెట్టి మిమ్మల్ని రక్షిస్తాను. అందరి మెప్పు పొందాలని తెల్లగుర్రం తన శరీరంపైన నల్ల చారలు పూసుకుంది. జంతువులన్నీ ఆశ్చర్యపడ్డాయి. తెల్లగుర్రం, ఇప్పుడు చూడండి నా శౌర్యం. పులిలాగా ఉన్నా, చిరుతపులిలాగా ఉన్నా, లేక బెబ్బుల్లాగా ఉన్నానా? పాట పాడుతూ అటు ఇటు తలెత్తుకు పరిగెత్తసాగింది. వింతగా వికృతంగా ఉన్న నల్ల చారల తెల్లగుర్రాన్ని చూసి మిగతా గుర్రాలు, నీ విచిత్రమైన కొత్త వేషానికి అభినందనలు. నువ్వు ఇలాగే చారల గుర్రం జీబ్రా పేరుతో అడవిలో నివసించు. మేము ప్రజలు ఉన్న చోటుకు వెళ్ళిపోతాం. ఏనుగు తొండం ఊపుతూ నవ్వి, విడివిడిగా ఉన్నా కలిసి ఉన్నా మీరంతా ఒకే జాతి కుటుంబానికి చెందినవారు. ఉడత చెంగున వచ్చి, అసలు విషయం దారి మళ్ళింది. బలమైన ఏనుగు, ఎలుగుబంటి, ఖడ్గమృగం మీరంతా ముందు నిలబడి ఈ ఆపద నుండి కాపాడాలి అని చెప్పగానే దూరాన మృగరాజు పరుగును గమనించి సమావేశం అసంపూర్తిగా వదిలి జంతువులన్నీ ప్రాణరక్షణ కోసం గుంపుగా నిలబడి గొంతెత్తి భీకరంగా అరిచాయి. ఏనుగు, పులిమిత్రమా ఆగు, నీ పరుగును ఆపుము. నువ్వు మా అందరి వలె అరణ్య నివాసివి. మాతో కలిసి స్నేహంగా ఉండాలి. మాలో ఒకరిని వేటాడి చంపి భుజించడం న్యాయమా? పులి, మరి నా ఆకలి తీరేదెలా? మీరైతే శాకాహారులు, ఏవో కాయలు పండ్లు తిని బతుకుతారు. నేను మాంసాహారిని. మా ఆకలి తీర్చే దారి చూపించి న్యాయం వినిపించు. నచ్చితే ఆలోచిద్దాం. ఏనుగు, మేము నిన్ను మృగరాజు అని, ఈ అడవికి రారాజు అని అందలం ఎక్కించి గౌరవిస్తున్నాము. నీ కర్తవ్యం మా అందరి మంచిని ఆశించాలి. మా రక్షణ కూడా నీ బాధ్యత. అన్ని జంతువులు స్వేచ్ఛగా అడవిలో తిరగాలి. ఎవ్వరికీ భయపడే అవసరం లేదని మనోధైర్యంతో మేమంతా ఉండాలి. పులి, నువ్వు కూడా బలశాలివి. నా బదులు నువ్వు రాజసింహాసనం తీసుకో. ఏనుగు, నాకు అధిష్టానం అవసరం లేదు. మనందరి సంక్షేమం ముఖ్యం. పులి, సరే, మీ ఆలోచన బాగుంది. మీలో మీరు ఆలోచించుకొని ఈ సమస్యకు పరిష్కారం చెప్పండి. ఎవరైనా మంచి సలహా ఇవ్వండి. బాగుంటే అమలు చేద్దాం. అలసిపోయి కూర్చుంది. జింక, నా సలహా వింటారా? భయంగా చెప్పింది. కోతి, తప్పకుండా ఆసక్తిగా అన్నది. ఉడత, త్వరగా చెప్పు మరి ఆతృతగా అడిగింది. జింక, మేము చనిపోయిన తర్వాత మీ వంటి క్రూర మృగాలు ఆకలి తీర్చుకోవాలి, అంతేగాని మమ్మల్ని వేటాడి చంపవద్దు. పులి, చల్లబడిన రక్తం తాగాలా, రుచిలేని చప్పటి భోజనం చెయ్యాలా నిరాశగా అన్నది. నక్క, మేము రాబందులు తోడేళ్లు చచ్చిన ఆహారంతోనే సర్దుకొని ఆకలి తీర్చుకున్నట్లు మీరు కూడా మా వలె అలవాటు చేసుకోవాలి. కాలంతో పాటు మనము మారాలి, తప్పదు. గుంపులో గోవిందా మెల్లిగా గొణిగింది. జిరాఫీ, లేదంటే శాకాహారిగా మారిపో, అందరికీ మేలు జరుగుతుంది స్వరం పెంచింది. పులి గంభీరంగా అంది, శాకాహారమా? నేనే కాదు, మా జాతిలో ఎవరూ అంగీకరించరు. నన్ను రాజు అని మర్యాద ఇచ్చి గౌరవించినందుకు మీ కోరిక మేరకు చనిపోయిన జంతు మాంసం తింటాం. కానీ ఒక్క షరతు. ఏనుగు విస్తుపోయి పులిమాటను మధ్యలో ఆపేసింది. ఏమిటా షరతు? ఊపిరి బిగబట్టి జంతువులు వింటున్నాయి. అసలే పులి ఎటువంటి కఠినమైన నిర్ణయం తీసుకొని శాసిస్తుందో అని అందరూ గుండె దడ హెచ్చి ఉత్సుకతతో ఎదురుచూస్తున్నారు. పులి, మీలో ఎవరైనా ఏదైనా కారణంచేత మరణించినచో వెంటనే నాగ్గాని, నేను కనపడకపోతే నా మిత్రులు సింహం చిరుతకు గాని కబురు చేయాలి. మాలో ఒకరు వెంటనే వచ్చి మా గుహలోకి తీసుకెళ్ళి మేమందరం కలిసి భోజనం చేస్తాం. కోతి, నేను కొమ్మ కొమ్మను పట్టుకుని అడవి అంతా షికార్లు కొడతాను కదా, మీ కోరిక ప్రకారం చావు కబురు చల్లగా క్షణాల్లో చెబుతాను. మీ కుటుంబీకులు గాని మిత్రులు గాని చింతించాల్సిన పని లేదు. మరో ముఖ్యమైన విషయం, మన అరణ్యాలు క్షీణిస్తున్నాయి, చెట్లు నరికేస్తున్నారు. మనకు రక్షణ మన వృక్షాలు, గుహలు. అందుకే మనలో ఐకమత్యం చాలా అవసరం. ఏనుగు, మృగరాజా, మీరు ఆజ్ఞ ఇవ్వండి, అమలు చేస్తాం తొండ ఎత్తిపట్టి వినయంగా అంది. పులి గర్జిస్తూ అంది, మన చుట్టూ ఉన్న పచ్చని వృక్షాలు ఎవరైనా నరికే ప్రయత్నం చేస్తూ ఉంటే మీలో ఎవరైనా ఒకరు నాకు అత్యవసరంగా తెలియజేయండి, వెంటనే వారి అంతు చూస్తా. కుందేలు, రాజా, మీ సహాయం ఇంకా కావాలి. మనుషులు నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని, జింకల్ని, ఉడతల్ని, అడవి పందుల్ని మొదలైన జంతువులను వేటాడి సంబరాలు చేసుకుంటున్నారు. ఉడత, అవును, ప్రతిదినం భయంతో చస్తున్నాం. మీరే ఈ మాయ వేటగాళ్లకు బుద్ధి చెప్పాలి. పులి, మీరందరూ నిర్భయంగా సంతోషంగా ఉండాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలి. నీటి గుర్రం హుషారుగా లేచింది. మీరు ఆజ్ఞ ఇవ్వండి మహారాజా. తోడేలు, మీ అభయం మాకు శ్రీరామ రక్ష. మీకు అన్ని విధాలా సహాయం చేస్తాం, చెప్పండి రాజా. పులి, మీరందరూ ఎల్లవేళలా అప్రమత్తంగా ఉండాలి. వేటగాళ్ళు ఎవరైనా మన సంస్థానంలో అడుగుపెట్టగానే ఎప్పటికప్పుడు నాకు సమాచారం అందజేయండి. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. పులి అభయమిచ్చింది. నల్లగుర్రం, అంటే మనుషుల్ని చంపేస్తారా పాపం సానుభూతి తెలియజేసింది.
పులి నవ్వుతూ అంది, నా పేరు వింటేనే మీకంటే ఎక్కువ మనుషులకు భయం. నన్ను చూస్తేనే హడలు. చంపే వరకు వాళ్ళు ఆగరు, పారిపోతారు. జంతువులు సంతోషంగా జేజేలు పలుకుతూ నాట్యమాడాయి. తెర దించబడింది. నాటకం సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.